Friends, welcome back to my channel అండి. అందరూ బాగున్నారా? ఇవాళ అయితే జ్యూసీ జ్యూసీ కొబ్బరి లడ్డు ఎలా చేయాలో చూసేద్దామా అండి. మరి ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటాయి. మనం ఇంట్లోనే ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే ఈజీగా ఇంట్లోనే తొందరగా ఏ స్వీట్ ఏదైనా ఉందంటే కొబ్బరి లడ్డే అండి. తొందరగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈజీగా చేసేసుకోవచ్చు. మరి ఎలా చేయాలో చూసేద్దామా అండి. ముందుగా 4 కొబ్బరి చిప్పలు అయితే తీసుకోవాలండి. తీసుకొని అవి చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. కిస్మిస్, బాదం, కాజు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక బౌల్ అయితే బెల్లం తీసుకున్నానండి నేను. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోవాలండి. కళాయి పెట్టుకున్న తర్వాత కొంచెం గీ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ అయితే గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి అయితే వేయించుకోవాలి. ఆ తర్వాత అదే కళాయిలో మళ్ళీ కొంచెం గీ యాడ్ చేసుకోవాలండి. గీ యాడ్ చేసుకొని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి వేసుకోవాలండి. కొబ్బరి వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టే వేయించాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలండి. ఇలా అంతా గోల్డెన్ కలర్ వచ్చాక ఒక బౌల్ అయితే బెల్లం వేసుకుంటున్నాను నేను. 4 కొబ్బరి చిప్పలకైతే ఒక బౌల్ బెల్లం వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత అంతా కొంచెం దగ్గరికి అయ్యాక మనమైతే మిల్క్ అనేది యాడ్ చేసుకోవాలండి. మిల్క్ యాడ్ చేసుకోవడం వల్ల చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి లడ్డూలు అయితే. అందుకని మిల్క్ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసి ఇదంతా మంచిగా దగ్గరికి అయ్యే వరకు అయితే మంచిగా మగ్గించుకోవాలండి. ఒక 5 ఇలాచీలు అయితే తీసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని ఆ మిశ్రమంలో అయితే వేసుకోవాలండి. మెత్తగా పౌడర్ చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఇలాచీ పౌడర్ మనం ఇందాక దంచి పెట్టుకున్నాం కదా, ఆ ఇలాచీ పౌడర్ అయితే వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్ అలాగే ఉంచేసి లో ఫ్లేమ్లో పెట్టేసి దగ్గరికి అయ్యే వరకు ఉంచేసి డ్రై ఫ్రూట్స్ మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఒక 2-3 మినిట్స్ ఉంచేసి లడ్డు చుట్టడానికి వీలుగా ఉండేటట్టు చూసుకోవాలి. మనకి లడ్డు వస్తుందా లేదా అని చూసుకోవాలి. చూడండి, ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకొని అంతా కలుపుకోవాలి. దగ్గరికి అయితే అయిపోయిందండి, మొత్తం మగ్గిపోయింది. ఇంకా కొంచెం ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ ఉంచేస్తే మనకి ఇంకా దగ్గరికి అయిపోతుంది. అప్పుడు లడ్డు వస్తుందా లేదా ఒకసారి మనం చేతిలో వేసుకొని ఇలా చూస్తే లడ్డు మనకి ఫామ్ అవుతుందండి. చూడండి, ఇలా లడ్డు చుట్టడానికి వీలుగా వస్తే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని లడ్డూలు చుట్టేద్దామండి. మరి ఐరన్ డెఫిషియన్సీ ఉంటే కూడా మనకు బెల్లం వేస్తున్నాం కదండి, బెల్లం వల్ల మనకు ఐరన్ డెఫిషియన్సీ కూడా తగ్గిపోతుంది. చక్కెర బదులు మనం బెల్లం ఎక్కువ యూజ్ చేసుకుంటే బాగుంటుంది హెల్త్కి కూడా. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంత బాగుంటాయి. మనం తింటుంటే కూడా జ్యూసీ జ్యూసీగా తగులుతూ ఉంటాయి. మధ్య మధ్యలో నట్స్ కూడా వేసాం కదా, నట్స్ కూడా తగులుతూ ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇవన్నీ కూడా మనము చిన్న చిన్న ఉండలుగా అయితే చుట్టుకోవాలండి. చుట్టుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే అన్నీ చుట్టుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలండి. మనం వేడి మీదనే చుట్టుకుంటే లడ్డూలు అనేది బాగా వస్తాయండి, మంచిగా వచ్చేస్తాయి. కొంచెం చల్లానంగా చుట్టుకుంటే అంతా దగ్గరికి అయిపోతుంది కదా, గట్టిగా అయిపోతుంది. అందుకని వేడి మీద చుట్టుకుంటే మంచిగా బాగుంటాయి, బాగా వస్తాయి లడ్డూలు కూడా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Bye bye friends.